Telangana రాష్ట్రంలో బీసీ కులగణన తప్పుల తడకగా మారిందని బీజేపీ రాజ్యసభ సభ్యులు ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ విమర్శించారు. ముస్లింలను బీసీలో చేర్చి ఓట్ల కోసం రేవంత్ పాకులాడుతున్నారని మండిపడ్డారు. మత ప్రాతిపదికన రిజర్వేషన్లను బీజేపీ ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించదని చెప్పారు. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ఇచ్చిన గ్యారంటీలకు తూట్లు పొడిచారని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో ప్రజలు నిరాశతో ఉన్నారని చెప్పారు. ఎమ్మెల్సీ ఎన్నికలు సెమీఫైనల్గా భావించి రేవంత్ ప్రభుత్వానికి కళ్లెం వేయాలన్న లక్ష్మణ్ మేధావులు ఆలోచన చేసి బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని లక్ష్మణ్ కోరారు. సిద్దిపేట హరిత హోటల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఇంకా నాలుగు సంవత్సరాలు యథేచ్ఛగా కొనసాగినట్టయితే, ఈ ఎన్నికల ఫలితాల వల్ల స్పీడ్ బ్రేకర్ పడకపోయినట్టయితే మొత్తం ఈ సమాజం అంతా కూడా, రాష్ట్రం అంతా కూడా మరి ప్రమాదంలో నెట్టే పరిస్థితి వస్తున్నది. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, నేను విధి లేని పరిస్థితుల్లో ఈ భాష మాట్లాడుతాను. ముఖ్యమంత్రి హోదాలో వారు మాట్లాడే భాష పట్ల తెలంగాణ సమాజం సిగ్గుతో తలవంచు. ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడినామంటే సరే, ప్రజలేదో ఆ రోజు ఆ ప్రభుత్వం మీద అక్కసుతో నీ మాటలకు ఆకర్షితులు కావచ్చు. కానీ ఇప్పుడు పాలనా పగ్గాలు అజమాయిషి లేకుండా ఎవరికి వారి యమునా తీరుగా ఈ ప్రభుత్వం అబాసు పాలవుతున్నది. ఈ రాష్ట్రం అప్పుల ఊబిలకి నెట్టినటువంటి విషయాన్ని మర్చిపోయి ఏ రకంగా ఈ ఎన్నికలు ఒక సెమీఫైనల్స్గా భావించి ఖచ్చితంగా విద్యావంతులుగా మీరు ఈ ప్రభుత్వాన్ని కళ్ళెం వేస్తేనే మన డిమాండ్ సాధించుకోవచ్చు. ఇవాళ మేము మా అభ్యర్థులు ఎవరైతే ఇవాళ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా అంజిరెడ్డి గారు, టీచర్స్ అభ్యర్థిగా కొమ్మరయ్య గారిని గెలిపిస్తే వీళ్ళు ప్రశ్నించే గొంతుకలుగా ఖచ్చితంగా మీ వైపు నిలబడతారని పూర్తి భరోసా ఇస్తున్నాం. భారతీయ.